మీటింగ్ ఎప్పుడు పెడతారు? అందులో మీ జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న ప్రమాణం ఏమైంది? ఈ అన్ని అంశాలపైన ఈరోజు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా యూత్ డిక్లరేషన్ విషయానికి వస్తే ప్రియాంక గాంధీ గారిని బాజాప్తా హైదరాబాద్కు తీసుకొని వచ్చి ఆమె చేత యూత్ డిక్లరేషన్ విడుదల చేయించిండు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడున్న ఇగో శివసేన రెడ్డి గారు, అప్పుడు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఆయన కూడా వచ్చిండు. మరి ఇందులో ఏమేం ప్రమాణ స్వీకారాలు చేసిండ్రు, ఏమేం ప్రామిసెస్ చేసిండ్రు మనకు, ఆ ప్రామిసెస్ అన్నింటిని ఒకసారి మనం గుర్తు చేద్దాం. విట్టర్ బ్రదర్ నమస్కారం. The declaration was read out in Telugu by T P C C president A Revanth Reddy. Job for one family member, job for Hydraa గురించి కూడా మాట్లాడదాం బ్రదర్, హైడ్రా గురించి సారీ. జాబ్ ఫర్ వన్ మెంబర్ అంటే ప్రతి అమరవీరుల కుటుంబాల ఒక ఉద్యోగం, వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్స్గా గుర్తిస్తాం, వాళ్ళ పైన ఉన్న కేసులు మొత్తం ఎత్తేస్తాం. Employment two lakhs vacancies in state government sector to be filled in one year. ఒక సంవత్సరం లోపు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను పూర్తిగా నింపేస్తాం అని చెప్పినారు. కానీ దాని మీద ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ విడుదల కాలేదు, నంబర్ వన్. రెండవది, ఏ దేంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో ఎన్నో కూడా గుర్తించలేదు. అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ప్రభుత్వంలో, ఎన్ని శాఖలు ఖాళీలు ఉన్నాయి అనేది ప్రభుత్వ ఖాళీలను ఈ రోజు కూడా గుర్తించలేని పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు రిటైర్ అయినటువంటి వ్యక్తికి వ్యక్తులకు మళ్ళా మళ్ళా వాళ్ళకు నౌకర్లు ఇచ్చే పరి పరిస్థితి వస్తుంది. మళ్ళా మళ్ళా వాళ్ళకు నౌకర్లు మళ్ళా వాళ్ళకు జాబులు తీసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు శ్రీనిధుల శ్రీనిధుల విద్యాసాగర్ రెడ్డి అనే ఒక దుర్మార్గుని రిటైర్ అయిన వ్యక్తిని ఆయన కొనసాగించుకుంటా ఆయన ఆయన అకృత్యాలు తట్టుకోలేక దాదాపు నాలుగు వందల యాభై మంది వరకు ఈ రోజు వరకు రిజైన్ చేసి వెళ్ళిపోయినారు. అందులో కాంట్రాక్ట్ బేస్ వాళ్ళు ఉన్నగా అంటే అసొంటోళ్ళకి అసలు ఎందుకు కొనసాగిస్తుండ్రు అనేది ఒకటి. Job calendar released on T formation day June రెండో తారీఖు, సంవత్సరం అయిపోయింది. ఇయాటి వరకు జాబ్ క్యాలెండర్ అనేది విడుదల కాలేదు. తర్వాత appointment letter to be given on Hyderabad liberation day, ఇగో ఇవన్నీ కూడా. అంతేకాకుండా నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రియాంక గారి monthly unemployment allowance of four K. మరి ఇయాటి వరకు ఈ యూత్ యూత్ డిక్లరేషన్ సంగతి ఏమైపోయింది, ఖాళీల సంగతి ఏమైపోయింది? మరి దీని మీద ఏ ఎప్పుడు మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం, దీని మీద ఎప్పుడు విజయోత్సవ సభ మనం పెట్టుకుందాం? రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వ పెద్దలారా, ఇది కూడా జరగాల్సిన అవసరం ఉంది కదా. ఈరోజు కేవలం రాజకీయాలు, ఓట్ బ్యాంకు we ఇవే కాదు కదా దుకాణము. ఈరోజు వాళ్ళ క్షేమం కోసము ఈరోజు యూత్ అనేది వారి దారి తప్పకుండా ఈరోజు వాళ్ళు నిరుద్యోగులు ఎప్పంచెలో వాళ్ళు పోరాటం చేస్తున్నారు. నిరుద్యోగులను బస్సులు ఎక్కించిన.